ముందుగా మనం ఎర్రగడ్డలు నూనెలో వేసుకొని కదిలిస్తూ ఉండాలి.
కలపాలి.
వేయించాలి.
पकाती खड़े तो अपने चेहरे दिखा रहा तो दिया, उसके बाजू से आ जा। अब्बू डर गया है उसके मार को। अभी मालूम नहीं रे तेरे बारे में उसे।
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రగడ్డలు, కస్తూరి మెంతి, యాలకలు, చెక్క, లవంగాలు, గసాలు, మిరపకాయలు, ఎర్రగడ్డలు. ఇది రైతా కోసం, అంటే పెరుగు చట్నీ కోసము. లెగ్ పీస్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి లెగ్ పీసెస్. ఇక్కడ రైస్ మనం నానబెట్టుకున్నామండి. ఇక్కడ ఊరగాయ, హెరిటేజ్ పెరుగు, ఇక్కడ టమోటాలు మరియు బిర్యానీ ఆకు, కంకడి, గరం మసాలా, బిర్యానీ మసాలా. ఇక్కడ చూడండి, పెరుగు చట్నీ కోసం మనము ఎర్రగడ్డలోకి మిరపకాయలు వేసుకున్నాం.
ये फैन ऑन करना।
షేక్ జాకీర్ హుసేన్ ఇప్పుడు మనకు బిర్యానీ తయారు చేస్తున్నారు. షేక్ మాలిక్ బాషా మనకు పెరుగు చట్నీ అనగా రైతాని ప్రిపేర్ చేస్తున్నారు. మనం ఇందులోకి దోసకాయ వేసుకున్నామండి. ఇప్పుడు కొత్తిమీర కడుక్కోవడానికి దీంట్లో వేసుకున్నాం. ఎందుకు అంటే దీనికి జల్లెడలాగా ఉంటుంది కదా, నీళ్లు కిందకి వెళ్ళిపోయి మనకు కొత్తిమీర చాలా నీట్గా అందంగా తయారవుతుంది. ఇప్పుడు మీకు కొత్తిమీర ఎలా కడగాలి అన్నది చూపిస్తాను చూడండి. మనం నీట్గా ఇలా కడుక్కుంటే అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. ఇప్పుడు చూడండి, మనము బిర్యానీలోకి మనం కడిగినటువంటి కొత్తిమీరను వేస్తున్నామండి. చూడండి, ఇంత బాగా కలుపుకోవాలి. ఎర్రగడ్డలు ఎరుపెక్కాలండి. ఇక్కడ ఇలా తరుక్కోవాలి కొత్తిమీర. పెరుగు చట్నీ తయారు చేసేవాళ్ళు ఇలా కొత్తిమీరను తరుక్కోవాలి.
अच्छा पका लिया, एक तक नुकसान नहीं कीजिए, टेस्ट अच्छा आना नहीं।
ఒకే చోట పెడితే అది అతుక్కుని బేసిన్కి నల్లగా తయారైపోతుంది. అందుకోసం అని చెప్పేసి మనం అప్పుడప్పుడు కదిలిస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ఇందులోకి జీరా వేస్తున్నాం. జీరా పొడి, పెప్పర్, మిరియాల పొడి వేసామండి ఇప్పుడు పెరుగు చట్నీలోకి. చాలామంది వేయరు, ఇది చూసి తెలుసుకోండి. సరిపడా ఉప్పుని మనం సాల్ట్, అయోడైజ్డ్ సాల్ట్ని వేసుకోవాలి.
ఒకటికి వస్తే ఇప్పుడు మనం ఇలాగే ఉంది. ఇందులోకి ఎక్స్ట్రా వేసింది ఏంటి అంటే లవంగాలు, దాల్చిన చెక్క. ఇప్పుడు ఇది వేస్తున్నాం, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ. ఇప్పుడు ఇక్కడ చూస్తే పెరుగు చట్నీ కోసం ఇలా మంచిగా మనం కలుపుకోవాలి. పెరుగు వేయక ముందే కలుపుకోవాలి. చాలామంది పెరుగు వేసిన తర్వాత కలుపుతారు. మనం ఇప్పుడు ఇందులోకి పెరుగుని కలుపుతున్నామండి, ఎందుకంటే ఇది పెరుగు చట్నీ కాబట్టి. చూడండి, మనం టమోటా తక్కువ వేసుకొని కలుపుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. చాలామంది టమోటా కూడా కలపరు. చూడండి, కలుపుకుంటే ఇలా తయారవుతుంది. బాగా కలపాలి. ఉప్పు తక్కువైంది కాబట్టి మళ్ళీ వేసుకొని కలుపుతున్నాం. చూడండి, ఇలా కలపాలి అన్నమాట. వస్తే చూడండి, బాగా వేయించిన తర్వాతనే మనం బిర్యానీ తయారు చేయాల్సి వస్తుంది. బిర్యానీలో బిర్యానీ ఆకు ఉంటుంది, వేరే ఆకు ఉండదు. ఇలా చూడండి, మనం చూసి తయారు చేసుకోవాలి. ఈ ఊరగాయ చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్ ఉంటే కొనుక్కొని తినండి. మ్యాంగో తొక్కు pickle, the quality and taste feeds.